జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం జనవరి నెల 4వ తేదీ శనివారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి 4వ తేదీ శనివారం రోజు సింహరాశి వారు రకరకాలైన ఆలోచనలు చేస్తారు. కెరియర్ పరంగా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, త్వరగా సక్సెస్ రావాలంటే ఏమి చేయాలి, బిజినెస్ని ఎలా వృద్ధి చేయాలి, కొత్త ఉద్యోగం కోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది, ఇల్లు కొంటే బాగుంటుందా లేదా స్థలం కొంటే బాగుంటుందా, ఇలా మనసంతా ఆలోచనలే ఉంటాయి. అయితే ఇవి మంచి ఆలోచనలే అయి ఉంటాయి. వీటి వలన మీకు భవిష్యత్తు పట్ల ఒక క్లారిటీ అనేది వస్తుంది. ముందు ముందు ఏమి చేయాలి, ఎలా నడుచుకోవాలి, కుటుంబాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అన్న దానిపై ఒక అవగాహన ఏర్పడుతుంది. అలాగే ఈరోజు మీరు కొన్ని ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఆసక్తిని చూపిస్తారు. పట్టిందల్లా బంగారమేనా అన్న విధంగా మీ ఐడియాస్ కార్యరూపం దాల్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ విలువైన సమయాన్ని, ఇంత మంచి రోజుని తప్పకుండా సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు సింహరాశి వారికి పెద్దల యొక్క ఆశీర్వాదం, వారి అండదండలు, వారి యొక్క ప్రేమానురాగాలు మీకు పుష్కలంగా లభిస్తాయి. ప్రయాణాల వలన లాభం ఉంటుంది. సడన్గా చేసే జర్నీల వలన కాస్త చిరాకు కలగవచ్చు. అయినప్పటికీ జర్నీ మొత్తం సాఫీగా సాగిపోతుంది. షాపింగ్ లాంటి కార్యక్రమాలు ఆనందదాయకంగా పూర్తవుతాయి. క్రయ విక్రయాల వలన మంచి లాభం ఉంటుంది. వ్యాపారాలన్నీ 3 పువ్వులు 6 కాయలుగా నడుస్తాయి. అమ్మకాలకు, కొనుగోళ్లకు కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు సింహరాశి వారికి సంబంధించి మాట మీద ఆధారపడి ఉద్యోగాలు చేసేవారికి, సంతకాలకు విలువున్న ఉద్యోగస్తులకు, వ్యవసాయ రంగంలో ఉన్నవారికి, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికి, సాఫ్ట్వేర్ రంగాల వారికి వీళ్ళందరికీ యోగదాయకంగా ఉంటుంది. మొత్తం మీద సింహరాశి వారికి రోజంతా ఉత్సాహభరితంగా సాగుతుంది. మీరు కోరుకున్న ప్రకారంగానే రోజు గడుస్తుంది. ఈ శనివారం రోజు సింహరాశి వారు గోధుమ రంగు దుస్తులను ధరించకండి. నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ శనివారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి పంచమి, నక్షత్రం శతభిష నక్షత్రం. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల నుండి 3 గంటల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు ఉదయం 11 గంటల నుండి 12 గంటల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రిజిస్ట్రేషన్ పనులకు, వ్యాపార వ్యవహారాలకు, ప్రయాణాలకు, రుణాలకు కాలం అనుకూలంగా ఉంది.
రోజువారీ సాధారణ కార్యక్రమాలకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, అన్ని పనులు సక్రమంగా పూర్తి కావడానికి, అలాగే విజయం పొందడానికి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చెయ్యాలి. సుబ్రహ్మణ్య అష్టకాన్ని కానీ సుబ్రహ్మణ్య శతనామ స్తోత్రాన్ని కానీ పారాయణం చేసి దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఇంకా మీకు వీలైతే సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తరువాత ముఖ్యమైన పనులు ప్రారంభం చేయండి. అంతా శుభమే కలుగుతుంది. ఈ శనివారం రోజు శ్రీమన్నారాయణులను పూజించి విష్ణు సహస్రనామ స్తోత్రాలను పారాయణం చేస్తే మనోభీష్ట ఫలిస్తుంది. ఈ శనివారం రోజు మనమంతా ఓం కామధేనువే నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. కుటుంబ సభ్యుల మధ్య ఉండే అహంకారం తొలగిపోయి ఇల్లంతా ప్రశాంతంగా సంతోషంగా ఉండడానికి ఈ శనివారం రోజు సాయంత్రం శివలింగాన్ని గరికతో పూజించాలి. అలాగే భక్తి శ్రద్ధలతోటి నిర్వాణాష్టకాన్ని పారాయణం చేయాలి. ఇలాంటి విలువైన సమాచారం ప్రతిరోజు మీకు చేరాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.